కొందరు సినిమా ప్రముఖులు, హీరోలు అనబడే వాళ్ళు, సెలబ్రిటీలు అనబడే వాళ్ళు వేదికలెక్కి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే ఛీ, ఇలాంటి వాళ్ళ జనం అభిమానించేది, థు, ఇలాంటి వాళ్ళ జనం ఆరాధించేది అనిపిస్తుంది. చాలామంది మేము తోపులు తురుములు అనబడే వాళ్ళు కూడా వాళ్ళ చిల్లర ప్రవర్తన వేదికల మీద, వాళ్ళ చిల్లర మాటలు, ఇటువంటి వాళ్ళను మళ్ళీ ప్రభుత్వాలు ప్రత్యేకంగా గౌరవిస్తాయట. వాళ్ళకు మళ్ళీ తొక్కలో పుట్టకోసలో కొందరికి అవార్డులట, రివార్డులట. కనీసం బేసిక్ సెన్స్ కూడా ఉండదు కొందరికి వేదికల మీద ఎట్లా మాట్లాడాలి అని కూడా. ఈ లిస్టులో చాలామంది ఉన్నారు. మేము తోపులు తురుములు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అండ్ ఈ మధ్య రాజేంద్ర ప్రసాద్ గారు సీనియర్ నటులు అయితే అసలు మరి వీళ్ళు మీకు నో డౌట్ వీళ్ళు తాగే పోతారు అనుకుంటారు, తాగే పోతారు అనుకుంటారు. ఆ వేదికల మీద అసలు ఒంటి మీద సోయ లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాజేంద్ర ప్రసాద్ అనబడే ఆయన మొన్నటికి మొన్న డేవిడ్ వార్నర్ని ముండా కొడక అని అన్నారు. ఎంత పెద్ద మీనింగ్ అది మొన్న ఒక సినిమా వేదిక మీద. మళ్ళీ తాజాగా సీనియర్ నటుడు ఆలీ, ఎంత పెద్ద నటుడు, ఎంత సీనియర్ నటుడు, ఆయన పట్టుకొని లా డాష్ కొడక అని మనం యాడ చదువుతాం ఆ పదం, స్టన్ అంతే. ఇంక వాళ్ళు ఏం చేస్తారు, నవ్వుతూ ఉన్నారు. ఇలా కొడుకు ఏడున్నాడు రా అంటున్నారు. ఆలీ హే నవ్వుకుంటారు, ఏం చేస్తారు ఇంకా ఆడ? నేను ఎన్టీ రామారావు అవార్డు తీసుకుని ఈ మధ్య విజయవాడ పోయానంటే జనాల దగ్గర నుంచి ఎవరు క్లాప్స్ కొట్టలేదని బుద్ధుందా, సిగ్గులేదా? ఎన్టీ రామారావు అవార్డు తీసుకుని పోయినా అంటే క్లాప్స్ కొట్టరు, బ్రెయిన్ దొబ్బిందా అంటున్నారు. బ్రెయిన్ దొబ్బింది ఎవరికి? అదే ఆయన మర్చిపోయినట్టున్నాడు వేదిక ఎక్కి. అరే ఇదేదో ఎస్వి కృష్ణారెడ్డి జన్మదిన వేడుకట, దాని మీద ఏదో కార్యక్రమం ఏర్పాటు చేశారట, ఆ వేదిక మీద మాట్లాడుతున్నారు. మీరు చూసి తరించండి.
కాదురా, నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి. ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న కనుక అచ్చనా నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం. మనం ఎప్పుడు ఉన్నదే కదా. వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చనా నేను మళ్ళీ పైకి హలో అయినా వేరా అలాగే ఏడు ఎక్కడ లంచ్ ఇలా మనకు అలవాటే కదా.
చూసారా, ఏరా అలీగా ఏడి ఎక్కడ లాగకూడదని
సత్యంగా నిన్న నేను
విన్నారా? మళ్ళీ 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 తరించండి.
చూసుకుందాం. మనం ఎప్పుడు ఉన్నదే కదా.
ఏరా అలీగా అని
వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చనా నేను మళ్ళీ పైకి హలో అయినా వేరా అలాగే ఏడు ఎక్కడ లంచ్
చూడండి, ఏరా అలీగా ఎక్కడ ఏడి లాగకూడదు
ఇలా మనకు అలవాటే కదా. సత్యంగా నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా, బుద్ధుందా లేదా నాకు? ఎన్టీఆర్ అవార్డు అని చప్పట్లు కొట్టరా ఏంటి? బ్రెయిన్ పోయిందా అందరికి?
చూడు.
చెప్పు కొట్టించుకోవడం ఏంటన్నయ్య, దానికి కొట్టకపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. సో ఆ అవార్డు నిన్న ఈ
ఆలీ అక్కడ లా కొడక, సిగ్గు లేదా మీకు, బుద్ధి ఉందా, బ్రెయిన్ దొబ్బిందా, క్లాప్స్ కొట్టరా అని పదాలేంటి? బే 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 ఎవరిని రా బాబు అసలు. నాకు ఈ సినిమా వాళ్ళని జనాలు అభిమానిస్తారంటేనే ఏం పిచ్చా వీళ్ళకి అనిపిస్తుంది చాలాసార్లు. ఏం పిచ్చిరా బాబు ఈ సినిమా వాళ్ళని అభిమానించడం ఏందిరా బాబు. ఊర్లో చిన్నబాబుడు రికార్డింగ్ అంటే తోలుబొమ్మలు అట్లా ఎత్తుంటారు కదా, అంతే. ఇది అడ్వాన్స్డ్ అయ్యారు అంతే, ఏముంటుంది అందులో. అభిమానించేదో యాక్టింగ్ అది ఇది అంటే ఓకేనేమో, పిచ్చి పిచ్చిగా ఆరాధిస్తూ ఉంటారు. వీళ్ళ వీళ్ళ సెన్స్ చూడండి ఎట్లుంటుంది వేదికల మీద.